ఐదు వేలు ఆక్షన్లో వెహికల్ విన్ అయిన తర్వాత మీ బిడ్ మీద స్టాంప్ వేయించుకోవాలండి. మీ బిడ్ మీద స్టాంప్ వేయించుకోవాలి. డెలివరీ కావాలంటే డెలివరీ పాయింట్ బయట ఉంటుంది. డెలివరీ పాయింట్ బయట ఉంటుంది. మీకు డెలివరీ ఇమీడియట్ ఇస్తారు. ఇదే బిడ్ మీద మీరు రెండో వెహికల్ పాడుకోవాలనుకుంటే రెండో వెహికల్ పాడుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు వేలు డిపాజిట్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? ఒక బిడ్ మీద మీరు ఎన్నైనా పాడుకోవచ్చు, అన్న ఐదు వేలు అక్కడ డిపాజిట్ చేయాలి. ఓకేనా సార్? మీకు ఇక్కడ ఇచ్చిన లిస్టులో ఒక్కసారి గమనించండి సార్. ఒక్కసారి దయచేసి అందరూ లిస్టు వైపు చూడండి. దయచేసి లిస్టు వైపు చూడండి. ఇందులో ఎన్ఓసి ఎస్ఆర్ నో అని ఉంది చూసారా? ఎన్ఓసి ఎస్ఆర్ నో అనే కాలం సార్. ఎన్ఓసి ఎస్ఆర్ నో అనే కాలంలో మీకు నాలుగు రాస్తున్నాము. మొదటిది వచ్చేసి ఎన్ఓసి ఓకే అని. సార్ ఎన్నండి సార్, దయచేసి పేపర్ చూసినండి. ఎన్ఓసి ఓకే అంటే ఆ బండికి సంబంధించి ఎన్ఓసి మాత్రమే ఇస్తాము. ఆర్సీ ఆన్లైన్ ఆర్సీ ఉంటుంది, ఎన్ఓసి మాత్రమే ఇస్తాం. అది నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాల్సిన బాధ్యత మీది. ఎన్ఓసి ఓకే అని ఉన్న బండికండి నేమ్ ట్రాన్స్ఫర్ కస్టమర్ని ఫాలోఅప్ చేసుకొని నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాల్సిన బాధ్యత మీది ఎన్ఓసి ఓకే అయిన బండికి. రెండో కాలము టోకన్ ఓకే అని ఉంది చూసారా? టోకన్ ఓకే. నేను మళ్ళీ ఇక్కడ చెప్తాను, ప్రతి బండికి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, టోకన్ ఓకే అని ఉంది.
కండిషన్ డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు, seventy five thousand, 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 డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు. సార్ ఎవరు లేరా సార్? వెయ్యి మీద ఎవరు లేరా? డెబ్బై వేలు కంటే స్టార్ట్ చేస్తున్నాం సార్, పెట్టుకోండి పెట్టుకోండి. ఆర్ వన్ ఫైవ్ రెండు వేల పద్దెనిమిది అండి, ఫర్మ్ పేరు మీద ఉంది, ట్రాన్స్ఫర్ అవుద్ది, రన్నింగ్ కండిషన్. డెబ్బై వేలు, డెబ్బై వేలు, డెబ్బై వేలు, వెయ్యి వెయ్యి.
ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు వెహికల్ హోల్డ్ అండి. నలభై వేలు ఇస్తానండి. అయితే కస్టమర్స్ ని మీరే ఫాలో చేసుకొని తమ్ముడు చేసుకొని నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి వస్తుంది. ఎన్ఓసి నో అంటే వేలు, ముప్పై వేలు తీసేయండి. అన్నా కంపెనీ ప్రైస్ అంటే ఎవరు? ఫైనల్ ముప్పై ఐదు వేలు. ఓకే, రెండు వేల పద్దెనిమిది గ్లామర్ ఎన్ఓసి ఓకే. గురు స్టార్ట్ చేస్తే పో. రెండు వేల పద్దెనిమిది గ్లామర్ ఎన్ఓసి ఓకే అంటే నేమ్ ట్రాన్స్ఫర్ మీరే చేయించుకోవాలి కస్టమర్ని ఫాలో చేసుకుని. రెండు వేల పద్దెనిమిది గ్లామర్ ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, రెండు వేల పద్దెనిమిది గ్లామర్ ముప్పై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై, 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 ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు. ఎవరు లేదా? ఎవరు లేరు కదా, తీసేయండి. ఇది ప్రో ముప్పై వేలు, ముప్పై, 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 ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు. స్టార్ట్ స్టార్టింగ్ చేయరా ఎవరైనా?
గురువు ఎవరైనా స్టార్ట్ చేయడం. ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, వన్ వన్ ఫోర్ ఇరవై ఆరు వేలు, వన్ వన్ ఫోర్ ఇరవై ఆరు. కాదండి, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. నేమ్ ట్రాన్స్ఫర్ మీరే చేయించుకోవాలి, కస్టమర్ని ఫాలోఅప్ చేసుకొని. ఇరవై ఆరు వేలు, వన్ వన్ ఫోర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు రెండు వందల ఎనభై, ఇరవై ఏడు వేలు రెండు వందల ఎనభై, ఇరవై ఏడు వేలు రెండు వందల ఎనభై, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, వన్ వన్ సిక్స్ ఇరవై ఎనిమిది వేలు, వన్ ఫోర్ ఇరవై తొమ్మిది వేలు, ఐదు వందలు ఐదు వందలు వేసుకోండి. వన్ వన్ ఫోర్ ఇరవై తొమ్మిది వేలు, వన్ వన్ ఫోర్ ఇరవై తొమ్మిది వేలు, వన్ వన్ ఫోర్ ఇరవై తొమ్మిది, వన్ వన్ సిక్స్ ఇరవై తొమ్మిది ఐదు వందలు, వన్ వన్ సిక్స్ ఇరవై తొమ్మిది ఐదు వందలు, వన్ వన్ సిక్స్ ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, ముప్పై వేలు రెండు వందల ఎనభై రెండు, ముప్పై వేలు రెండు వందల ఎనభై రెండు, ముప్పై వేలు రెండు వందల ఎనభై రెండు, ముప్పై వేలు ఫస్ట్ కాల్, రెండు వందల ఎనభై రెండు ముప్పై వేలు రెండు వందల ఎనభై రెండు ముప్పై వేలు సెకండ్ కాల్, రెండు వందల ఎనభై రెండు ముప్పై వేలు second call going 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 sold. రెండు వందల ఎనభై రెండు ముప్పై వేలు, తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, ఇప్పుడు వేసుకోండి ఐదు వందలు ఐదు వందలు, ఇరవై తొమ్మిది ఐదు వందలు, ఇరవై తొమ్మిది ఐదు వందలు, మళ్ళీ తను తెలుస్తానన్నా కదా, ఇరవై తొమ్మిది ఐదు వందలు, ఇరవై తొమ్మిది ఐదు వందలు, కానీ అక్కడ ఇరవై తొమ్మిది ఐదు వందలు, ముప్పై వేలు, యాభై రెండు నంబర్ ముప్పై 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 ఫస్ట్ కాల్, ముప్పై వేలు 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 సెకండ్ కాల్, ముప్పై ముప్పై సెకండ్ కాల్ గోయింగ్, ముప్పై వేల ఐదు వందలు ఫస్ట్ కాల్, ముప్పై వేల ఐదు వందలు సెకండ్ కాల్, ముప్పై వేల ఐదు వందలు బిడ్ నెంబర్ చూపిమా టూ నైన్ ఎయిట్, ముప్పై వేల ఐదు వందలు second call going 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 sold. రెండు వందల తొంభై ఎనిమిది ముప్పై వేల ఐదు వందలు, రెండు వందల తొంభై ఎనిమిది ముప్పై వేల ఐదు వందలు. రెండు వేల ఇరవై ఒకటి యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు రెండు మనం కూర్చున్నాం కదా. యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు సిబి రెండు వేల ఇరవై ఒకటి యాభై ఐదు వేలు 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 యాభై వేలు యాభై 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 సిబి రెండు వేల ఇరవై ఒకటి ఎవరు లేరా? యాభై వేలు యాభై వేలు యాభై ఉంది. ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై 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 వేలు ఇరవై వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు యాభై రెండు నెంబర్ పదిహేను పదహారు రెండు వందల డెబ్బై నాలుగు బిడ్ నెంబర్ పదహారు పదిహేడు రెండు వందల డెబ్బై మూడు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు రెండు వందల డెబ్బై నాలుగు పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది రెండు వందల డెబ్బై మూడు పంతొమ్మిది రెండు వందల డెబ్బై మూడు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు దీనికి పేపర్లు ఏమి రావండి. పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, ఐదు వందలు, ఐదు వందలు అండి. నూట అరవై తొమ్మిది సార్. పంతొమ్మిది వేలు, పంతొమ్మిది సోల్డ్. టూ సెవెన్ త్రీ, పంతొమ్మిది వేలు. స్టాంప్ వేయించుకోండి సార్. రెండు వందల డెబ్బై మూడు, పంతొమ్మిది వేలు. ఏడు వేలు, యాభై రెండు నెంబర్, ఇరవై ఏడు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఐదు వందలు, ఐదు వందలు పెంచుకోండి. ఐదు వందలు, ఐదు వందలు ఉందా? ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు ఉన్నారు అక్కడ? ఇరవై ఏడు, ఇరవై ఏడు ఐదు వందలు, డబల్ ఫోర్ వన్, ఇరవై ఏడు ఐదు వందలు, డబల్ ఫోర్ వన్, ఇరవై ఏడు ఐదు వందలు, డబల్ ఫోర్ వన్, ఇరవై ఏడు వేల ఐదు వందలు, డబల్ ఫోర్ వన్, ఇరవై ఏడు ఐదు వందలు, డబల్ ఫోర్ వన్, ఇరవై ఏడు ఐదు వందలు ఉందా మీరేమన్నా? డబల్ ఫోర్ వన్, ఇరవై ఏడు వేలు, త్రీ సెవెన్ ఫోర్, యాభై ఏడు వేలు, త్రీ సెవెన్ ఫోర్, యాభై ఏడు అన్న. ఇక్కడ పైకి నెంబరు వన్ వన్ సెవెన్, యాభై ఏడు ఐదు వందలు, వన్ వన్ సెవెన్, యాభై ఏడు ఐదు వందలు, ఫస్ట్ కాల్. వన్ వన్ సెవెన్, యాభై ఏడు ఐదు వందలు, వన్ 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 సెవెన్, యాభై ఎనిమిది ఐదు వందలు, వన్ వన్ సెవెన్, యాభై ఎనిమిది ఐదు వందలు, first call. One one seven, యాభై ఎనిమిది ఐదు వందలు, సెకండ్ కాల్. వన్ వన్ సెవెన్, యాభై ఎనిమిది ఐదు వందలు, second call. Going, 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 sold. One one seven, యాభై ఎనిమిది ఐదు వందలు, వన్ వన్ సెవెన్, యాభై ఎనిమిది ఐదు వందలు. ఇరవై ఆరు వేలు, డబల్ ఫోర్ వన్ ఇరవై. బాబు, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. నేమ్ ట్రాన్స్ఫర్ మీరే చేసుకోవాలి, కంపెనీ చేయించదు. ఇరవై ఆరు వేలు, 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 ఇరవై ఏడు వేలు, ఐదు వందలు ఇప్పుడే లేదమ్మా. ఇరవై ఏడు వేలు. ఏం సార్, బండి రన్నింగ్ అండి, సెల్ఫ్ అవుతుందో తెలియదు. రన్నింగ్ అవుతుందమ్మా, కిక్కు కొట్టుకోవాలి. నలభై ఐదు, నలభై ఏడు వేలు, నలభై ఏడు వేలు ఉన్నారా ఎవరైనా? నలభై ఐదు వేలు, నలభై ఐదు, నలభై ఐదు. ఎన్ఓసి మాత్రమే ఇస్తాము, నేమ్ ట్రాన్స్ఫర్ మీరే చేయించుకోవాలి. నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు. ఎవరు లేరు సార్? నలభై, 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 నలభై వేలు, నలభై వేలు, నలభై, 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 నలభై వేలు, నలభై వేలు. తీసేమా. కంపెనీ బేస్ ప్రైస్ నుంచి ఆక్షన్ స్టార్ట్ చేస్తుందండి. ఒకవేళ బేస్ ప్రైస్ రాకపోతే బండి అప్రూవల్ ఇవ్వకపోవడం కంపెనీ ఇష్టం, ఓకేనా? మ్యాక్సిమం అప్రూవల్ ఇస్తాం. బేస్ ప్రైస్ మేము ఏదైతే ప్రైస్ స్టార్ట్ చేస్తామో దానిపైన వస్తేమో అప్రూవల్ ఇస్తాం. ఒకవేళ రానప్పుడు వెనక నుంచి స్టార్ట్ చేస్తే కూడా ఆ ప్రైస్ వస్తేనే అప్రూవల్ ఇస్తాం, ఓకేనా సార్? అప్రూవల్ ఇచ్చే రైట్ కంపెనీ వాళ్ళకు ఉంటుంది. ఏ రేట్ ఏ రేటుకి అప్రూవల్ ఇచ్చేది కూడా కంపెనీ చెబుతుంది. అంటే అప్రూవల్ అయితే ఓకే అంటే సోల్డ్ అంటాం. ఒకవేళ హోల్డ్ అయిన బండి ఏ రేటుకి ఇస్తారో కూడా కంపెనీ చెబుతుంది, ఓకేనా సార్? సీరియల్ నెంబర్ అరవై ఐదు అండి.
సేల్ లెటర్ ఇస్తాము, అమ్మినట్టు లెటర్ ఇస్తాము, ఇబ్బంది లేదు. అందుకే కదా సార్ దాంట్లో మీకు ఒక ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి గురుగారు, ఒక్క నిమిషం వినండి. మీరు నేను ఈ బండి కొనుక్కోండి, ఎన్ఓసి ఓకే అన్న బండి కొనుక్కోండి అని రెండు ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, బిడ్ నెంబర్ ఎనభై రెండు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై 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 వేలు, ఐదు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెంచుకోండి సార్. ఇరవై వేలు, ఇరవై వేలు, బిడ్ ఇరవై ఒకటి, రెండు వందల తొంభై ఐదు, రెండు వందల తొంభై ఐదు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, రెండు వందల తొంభై ఐదు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి. వేస్తాం కస్టమర్లు అయితే టోకెన్ ఓకే ఉన్న బండి కొనుక్కుంటే బెస్ట్ అవుతుంది మీకు. అందుకే సార్ అది మీరే ఫాలో అప్ చేసుకోవాలి. టోకెన్ ఓకే ఉన్న బండ్లు మాత్రమే నేమ్ ట్రాన్స్ఫర్ అవుతాయి. కస్టమర్ డీటెయిల్స్ ఇస్తాం, ఆ అడ్రస్లో ఉంటాడో లేదో మనకు తెలియదు కదా. టోకెన్ ఓకే అని ఉంది అనుకోండి, టోకెన్ ఓకే ఉన్న బండి మీకు నేమ్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది కదా, అదే చెప్తున్నాను నేను. నేను ఉన్న రూల్స్ మీకు నీట్గా చెప్తున్నాను. టోకెన్ ఓకే అని ఉంటే మీకు నేమ్ ట్రాన్స్ఫర్ అవుతాయి. ఎన్ఓసి ఓకే అని ఉంటే కస్టమర్ని ఫాలో చేసుకొని నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సిన బాధ్యత మీదేను.
అండి, రెండు వేల ఇరవై రెండు కంపెనీ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయిస్తారండి. ఇది ఎఫ్ఆర్ వెహికల్ అండి, జీరో రీడింగ్ వెహికల్. ఓకేనా sir? F R vehicle, zero reading vehicle అండి, పి వన్ ఫిఫ్టీ.
ఇరవై వేల ఐదు వందలు, రెండు వందల యాభై తొమ్మిది, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక వెయ్యి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, యాభై రెండు, ఇరవై ఒక వెయ్యి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, యాభై రెండు, ఇరవై ఒక వెయ్యి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై.